ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ రెండు ఆవులకు వ్యాపారం అయితే నడుస్తుంది.
వద్దు మనకు మోసం తగ్గడం మనకు అవసరం లేదు. మనకు వద్దు, మనమే మళ్ళా ఈ పొద్దు బేరం తెంపింది నేనే, వాడు బేరగాడు కాబట్టి ముద్దు కొంచెం ఉండు. సరే, ఎంత అడుగుతావని చెప్పు.
65,000 ఇయ్యని అడుగుతున్నాడు.
నువ్వుడే
ఎంత?
పడకబా. 32, 36 వేలు 50 70 కోటి అమ్ముతుంది అది.
ఎంతగా?
64.
64,000. ఫ్రెండ్స్, 64,000 అయితే సేల్ అయిపోయినాయి మొత్తం మీద అయితే.
నేను చెప్పేది
వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక్కడ
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇయర్లే అది వద్దు.
బాయన్ అయితే 100 రూపాయలు అయితే ఇచ్చిండ్రు.
అట్లే ఇవి ఇన్ని అవే బా అన్ని తనకలు.
4000, 4000,
4,000 4,000 వెయ్యి 4,000
పైవి 4000.
దిగారిస్తారు.
62 మళ్ళీ 64.
లేలే సరేలా యావదులే ఇయర్లే రైతా మంచి ఆ 50 నాకు తెలుసు. రెండు అన్నాను 60 మంచి మనకు అన్యాయం ఏమి
ఇస్తా ఇస్తా పట్టుకు
ఏమవుతురా ఏ పెనాయిరా
పోతే 2000.
32 32 50 కూడా చెప్పుడు తెలదా
నా ఎదురుగా బేరం అవుతుంది.
నీకు కొంచెం నేను ఇప్పించినా కదా. 2,000 2,000
ఒక 1000.
3 4 4.
4000 60,000.
4,000 బాయన్ ఇచ్చినారు. 64,000కి అయితే సేల్ అయినాయి మొత్తం మీద. 60,000, 4,000 బాయన్ ఇచ్చిండు ఫ్రెండ్స్. మరి వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వాడు కొడుకున్నాడా?
ఎవరే పెద్ద మనిషి? ఎవరు? నీవే కొంటివా? 64,000 కొంటివా? ఫోటో తీస్తున్నావు అంటే ఎట్లా కొన్నావు రేట్ అని తెలుసుకుందాం అని. అట్లా సెల్లులో వస్తుంది అట్లా. ఏ వెంకటాపురం? పెబ్బేరు వెంకటాపురం ఏనా?
ఇది డోన్ ఎక్కటాపురం, డోన్ దగ్గరగా,
డోన్ వెంకటాపురం, కర్నూలు జిల్లా వాళ్ళు. కర్నూలు జిల్లానా నంద్యాల జిల్లానా?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా రైతు కొన్నాడు. ఏం పేరు నీ పేరు? నడిపికేషనా? ఏం కాదు, నీకేమవుతుంది? ఇంత ఆవులు కొన్నాడు ఈ రైతు అని గంతే పెట్టేది, యూట్యూబ్లో పెడతాం అంతే.
ఏం కాదు
ఈ రేట్లు ఉన్నాయని మిగతా రైతులకు తెలుస్తాయని అంతే.
రైతు పక్కన రైతులు చెప్తారు, సెల్లకిస్తారు.
అంతే, ఏం లేదు, నువ్వేం పేరుకోకు.
మాకు ఏళ్ళు కొన్ని
ఏ లేదు, దొంగవి ఎట్లయితే దొంగవి అయితే నువ్వు ఓన్లో నడుతావు, నీవైతే కాదు కదా.
అన్ని ఆధార్ సీట్లు అన్ని పట్టుకున్నది.
మరి.